బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా Gajapati జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు కురిశాయి. దీంతో అన్నదాతలు పండించిన పంట నీటిపాలయ్యింది. ప్రభుత్వం నుంచి సహాయం అందజేయాలంటూ మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయానికి కుసాని సమితికి చెందిన బొమ్మిక, బాగుసల పంచాయతీల రైతులు చేరుకొని కలెక్టర్ వద్ద తమ సమస్యలను వివరించారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఆర్థిక సహాయం అందజేయాలని కోరారు.
నా పేరు జి శ్రీధర్ నాయుడు. నేను సమితి మెంబర్ గోసాని బ్లాక్లో ఉన్నాను. ఈ అకాల వర్షం వల్ల రైతుల తాలూకా బ్యాక్ బోన్ ఇరిగిపోయింది. ధాన్యాలు తడిసిపోయాయి. కోత దశలో ఉన్నవి పడుకుని పడిపోయింది. కోసిన ధాన్యాలు తడిసిపోయాయి. అన్నీ కూడా జర్మినేషన్ అయిపోతున్నాయి. కాబట్టి కలెక్టర్ గారికి కలవడానికి వచ్చాం. కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇచ్చాము. అతను భరోసా ఇచ్చారు. టీంని పంపించి అసెస్మెంట్ చేసి మాకు నష్టపరిహారం వచ్చే దిశగా పనిచేస్తానని భరోసా ఇచ్చారు.
ప్రశాంత్ కుమార్ పాడ, Gajapati జిల్లా రైతు మోర్చా అధ్యక్షుడు. ఈ సంవత్సరము రెండుసారి వాన వచ్చినది. వచ్చిన తర్వాత రైతులందరిది పంట పోయినది, గొజ్జ అయిపోయినది, ఫ్యాడ్ అయిపోయింది. దానికోసము నేను కలెక్టర్కి చెప్పాను, మీరు ఎఫ్ఎక్యూ క్వాలిటీగా ఇవ్వమని డిమాండ్ చేస్తున్నారు, కింటు ఎఫ్ఎక్యూ దొరకదు. ఈ వర్షంకి అన్ని ధాన్యం పంటలు ఫేడ్ అయిపోయింది, క్వాలిటీ లేదు అండ్ గొజ్జ అయిపోయింది. దానికోసం కన్సిడర్ చేయండి, మన రైతులు ధాన్యం అంతా పర్చేజ్ చేయండి అని సిఎస్ కూడా పక్కన ఉన్నారు. అదంతా మేము డిమాండ్ చేసాము. నెక్స్ట్ మన రైతులందరిది ఎంత మన క్రాప్ డ్యామేజ్ అయినది అది రిపోర్టింగ్ చేస్తే combined report statistics, agriculture and revenue department ఆ రిపోర్ట్ ఇస్తే మన స్టేట్లో ఇచ్చేసి ఎస్టిమేషన్ చేసి రైతులందరికీ డబ్బులు ఇస్తారు. నెక్స్ట్ ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేస్తే దొరుకుతుంది. దానికోసం మేము కలెక్టర్ చెప్తే ఇవాళ పంపిస్తానని చెప్పారు.
సార్ తిరుపతిరావు నా పేరు, తిరుపతిరావు, గుసన్ బ్లాకు, బొమ్మిక గ్రామ పంచాయతీ. సార్, గత కొద్ది రోజులుగా పడిన వర్షాల వల్ల మేము మా ధాన్యం అంతా గొరదలైపోయి చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నాము. ఈ రోజు మంగళవారము మా రైతు కుటుంబాల అందరం వచ్చి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ తడిసిపోయిన ధాన్యాన్ని తీసుకొచ్చి గొరదలు మొత్తము ఇక్కడ కలెక్టర్ గారు చూపించినాము. మా పరిష్కారము సాల్వ్ చేస్తారు. నష్టపోయిన రైతు కుటుంబాలందరినీ ప్రభుత్వం ఆదుకోవాలని విన్నవించుకుంటున్నాము.